అందరూ నమస్కారం, నేను మీ రమేష్. పుష్ప 2లో అస్సలు తగ్గేదేలే అనే డైలాగ్ పెద్దగా ట్రెండ్ కాలే. ఎందుకంటే పుష్పలో తగ్గేదిలే ట్రెండ్ అయింది కాబట్టి ఇప్పుడు అదే డైలాగ్ని కొంచెం సాగదీస్తే పెద్దగా ట్రెండ్ అయ్యే ఛాన్స్ లేదు. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డైలాగ్ ఏంటంటే seize the ship. Pawan Kalyan గారు కాకినాడ పోర్ట్లో చెప్పిన సీజ్ the ship అన్నది ఇప్పుడు ట్రెండింగ్ డైలాగ్. మీరు నేషనల్ న్యూస్ ఛానల్స్లో చూసిన సబ్జెక్ట్ అదే, సీజ్ the ship. ఆయన ఏం చేసినా అదో ట్రెండ్. అయితే ఈ వీడియోలో మనం కాకినాడ పోర్ట్లో జరిగిన అంశాలు కానీ, లేదా నేషనల్ మీడియాకి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో అదానీ గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ మనం ఒకసారి చూద్దాం. ఎందుకంటే pawan kalyan ఎవరైనా విమర్శించాలనుకుంటే వాళ్ళు ఒక్క 10 నిమిషాలు మీరు వీడియో చేసే ముందు కానీ, లేదా మీకు అది ఎలా అర్థమైంది అన్న విషయాన్ని ఎంతసేపు మీకున్న తెలివితేటలు కానీ లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ యూజ్ చేసి వీడియో చేసే ముందు ఒక 10 నిమిషాలు మీరు ఆలోచిస్తే ఆయన నిజంగా మనం విమర్శించవచ్చా విమర్శించకూడదా అన్న విషయం మీకు అర్థమవుతుంది. వాటి గురించి మాట్లాడదాం. కాకినాడ పోర్ట్లో రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది అన్నది చాలా సంవత్సరాలుగా వినిపిస్తున్న విషయం. ఎందుకంటే మీరు వైఎస్ఆర్సీపీ ఏం చేశారు మొత్తం 5 ఏళ్ల ప్రభుత్వంలో అంటే పోర్ట్లు నిర్మించామని వాళ్ళ అభివృద్ధి కింద చెప్పుకుంటుంటారు. కానీ ఆ పోర్టులో ఏం జరుగుతుంది అన్నదే తర్వాత విషయం. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అంటే ప్రభుత్వం ఎంతో కష్టపడి ఇచ్చే రేషన్ బియ్యం కిలో 43.5 రూపాయలు ఉంటే దాన్ని ఆఫ్రికా దేశాలకు తరలించి 70 రూపాయలకు అమ్ముతారు. అమ్మి వేలకు వేల కోట్లు సంపాదిస్తారు. ఇది యాక్చువల్గా జరిగే రవాణా అక్కడ. దీని మీద నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి, ఎందుకంటే జనసేన పార్టీలో నెంబర్ 2 ఆయన. పవన్ గారికి నాదెండ్ల మనోహర్ గారికి మనకి ఒక అన్నదమ్ముల లానే వాళ్ళు బిహేవ్ చేయడం మనకి ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. నాదెండ్ల మనోహర్ గారు మొదటి నుంచి రేషన్ బియ్యాలు వాటి మీద విపరీతంగా ఆయన వంతు ప్రయత్నం ఆయన చేస్తూనే ఉన్నారు. అయినా ప్రతిసారి అధికారిని ఆయన నిలదీయడం ఇవన్నీ జరిగినా ఎవరు ఎక్కడ ఎలాంటి ఆరోపణలకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు, లేదా ఒకరిని అరెస్ట్ చేశారు, లేదా ఒకరిని పట్టుకున్నారు, ఒక షిప్ పట్టుకున్నారు అంటే ఏం జరగదు. దాంతో విసిగిపోయిన pawan kalyan గారు ఇంకా లాభం లేదు, దీన్ని మనం ఖచ్చితంగా ప్రజల ముందుకు తీసుకెళ్లాల్సిందే, ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు తెలియాలి. లేదు అంటే ఏమవుతుందంటే రేషన్ మాఫియాని వీళ్ళు ఏం చేయలేరులే అన్న ఒక ఫీలింగ్ ప్రజల్లో వచ్చేస్తుంది.
మీరు ఒక్కసారి దీన్ని చూస్తే నాదెండ్ల మనోహర్ గారు దీన్ని విపరీతంగా హడావిడి చేసి కాకినాడ పోర్టులో అక్కడ తిరిగిన తర్వాత మారెళ్ళ వంశీకృష్ణ గారు, మహా న్యూస్ ఎండి గారు కాకినాడ వెళ్ళి బహిరంగంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి మీకు దమ్ముంటే రండి, డిబేట్ చేద్దాం, నిరూపిద్దాం అది ఇదని హడావిడి చేశారు. సైలెంట్ అయిపోయారు ఆయన. ఆ తర్వాత ఈ రేషన్ డీలర్లు వీరందరూ బీజేపీ వాళ్ళతో కలిసి, అలాగే వైసీపీకి చెందిన మిథున్ రెడ్డి ఎంపీ గారు వీళ్ళందరితో కలిసి ఢిల్లీలో కనిపించారు. ఢిల్లీలో హోమ్ మినిస్టర్ని లేదా ఈ పౌర సరఫరాలకు సంబంధించిన మినిస్టర్ని వారిని కలవడానికి వెళ్ళడం జరిగింది. ఇదంతా చూసి మహావంశీ గారికి కూడా అర్థం కాలే. ఆ వీడియో కూడా ఆయన ఒకసారి చేశారు, ఆ తర్వాత ఆ వీడియో గురించి ఆయన మాట్లాడడం మానేశారు. అంటే మీరు ఓవరాల్గా మీరు అర్థం చేసుకుంటే రేషన్ మాఫియాలో ఎవరెవరు ఉన్నారు అన్నది కానీ ఇంకా చెప్పలేరనమాట. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ AP 175 channel Manyam Srinivas గారు కూడా ఆయన ఛానల్లో మార్నింగ్ క్లియర్గా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మహావంశీ గారు వెళ్ళి తర్వాత సైలెంట్ అయిపోయిన తర్వాత ఈయన కూడా వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ చూడడానికి ట్రై చేశారు, ఈయన కూడా కామ్ అయిపోయారు. అంటే వాటి గురించి మనం అసలు మాట్లాడలేం, అంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అన్ని పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయి ఉన్న ప్రదేశం ప్రస్తుతానికి అదే. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగారు. పవన్ కళ్యాణ్ గారు వేరు, మిగిలిన వాళ్ళు వేరు. ఎందుకంటే ఆయన తెలివితేటలు, మేధస్సు ఒక డిఫరెంట్ రేంజ్లో పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంకెప్పుడైనా మీరు ఆలోచిస్తే స్వార్థ ప్రయోజనాలు ఏమీ లేని వాడి బ్రెయిన్ డిఫరెంట్గా పనిచేస్తూ ఉంటుంది. మనం ఏదైనా కొంచెం ఆశించి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోకి ఒక 1 మిలియన్ వ్యూస్ కావాలనుకున్నవాడు ఏదో డిఫరెంట్ డిఫరెంట్ రంగులు హంగులు తయారు చేసి చెప్తాడు. నాకు దోచింది చెప్పాలనుకున్నాడు హ్యాపీగా వీడియో మీద కూర్చొని ఏది కావాలంటే అది మాట్లాడతాడు. అలాగే ఆయన లైఫ్ ఓ తెరచిన పుస్తకం. సో ఆయన దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సో ఆయన ధైర్యంగా వెళ్ళారు. అక్కడ ఆయన చెప్పిన విషయాలు మీరు ఒకసారి కానీ గమనిస్తే, మొదటిది సీజ్ the ship అప్పుడు చెప్పింది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా వస్తే నేను మాట్లాడుకుంటాను అంటే ఆయనకి తెలుసు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీనికి ప్రెజర్ వస్తుంది, దాన్ని నేను హ్యాండిల్ చేస్తాను. ఒకటి ఆయన క్లియర్గా చెప్పిన విషయం. రెండు, ఈ షిప్పులు ఎవరివి, అలీషా అంటే ఎవరు, అగర్వాల్ అంటే ఎవరు, వీళ్ళ గురించి మీకు తెలుసా, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ మాకు మీరు సబ్మిట్ చేయండి, ఎంతకాలం జరుగుతున్నా మీరు ఎప్పుడు ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వట్లేదు. మూడోది, 10,000 మంది ప్రజలు రోడ్డును పడతారు, దానికి ఏమైనా అయితే మంచిదే. ఎందుకంటే స్మగ్లింగ్ మీద వచ్చే డబ్బులతో, ఇది స్మగ్లింగ్ మీద వచ్చే డబ్బులతో దాన్ని లీగలైజ్ చేయడానికి ప్రయత్నించిన వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తే 10,000 10 కోట్లు అవుతారు, 10 లక్షలు అవుతారు. అప్పుడు స్మగ్లింగ్ లీగలైజ్ చేస్తూ చక్కగా ఆంధ్రలో అందరూ తిరుగుతారు. మరి మామూలు మనుషుల పరిస్థితి ఏంటి? అందరం అలసిపోయి వేరే దేశాలకి వేరే రాష్ట్రాలకి పారిపోవాలా?
అలాగే ఆయన పోర్ట్ ఎక్కడానికి సార్ వాతావరణం బాగాలేదు, షిప్ చూడడానికి, ఇవన్నీ చిన్నపిల్లలు చెప్పే కారణాలు, ఒక ఉప ముఖ్యమంత్రికి చెప్పాల్సిన కారణాలు కాదు. అంటే మీరు వ్యవస్థ ఎలా తయారైంది అనేది ఒకసారి చూస్తే, ఈ వ్యవస్థలో అధికారులు ఒక 1000 మంది ఉన్నారనుకుందాం. ఈ 1000 మందికి మనం ఎలక్షన్ పెడితే వైసీపీకి 1005 ఓట్లు వస్తాయి, 5 దొంగ ఓట్లు కూడా వేస్తారు కావాలంటే. చంద్రబాబు నాయుడుకి 0 ఓట్లు, పవన్ కళ్యాణ్ గారికి -5 ఓట్లు వస్తాయి. ఇది వ్యవస్థలో ఉన్న ప్రాబ్లమ్స్. గతంలో వ్యవస్థలు నిర్వీర్యం అవడం అంటే ఏదో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న డైలాగ్ అంటే చాలామంది కామెడీ చేస్తుండేవారు. కానీ వ్యవస్థ నిర్వీర్యం అంటే ఇదే. అంటే ప్రభుత్వం వచ్చి ఎంతో కష్టపడి ఏమి చేయాలనుకున్నా ఏమి చేయలేని నిస్సహాయత, దాన్నే వ్యవస్థ నిర్వీర్యం అంటారు. దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి కేంద్రాన్ని ఎలా ఇది చేయాలి, గతంలో ఇవన్నీ ఇది చేసిన వాళ్ళని ఎలా ఇది చేయాలి, అది పవన్ కళ్యాణ్ గారి మేధస్సుకి మీరు వదిలేయాలి. ఆయన ఏం చెప్పారంటే, ఓకే రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారు, బాగానే ఉంది. రేపు పొద్దున్న ఆయుధాలు వస్తాయి, ఉగ్రవాదులు వస్తారు, కసబ్ వస్తాడు, ఏం పీకుతారు? ఇప్పుడు ఇది కేంద్ర హోంశాఖ దగ్గరికి ఫైల్ వెళ్తుంది. కంట్రోల్ చేయకుండా ఆగలేరు. ఎందుకంటే రేపొద్దున ఉగ్రవాదులు వస్తే అమిత్ షా గారి రెస్పాన్సిబిలిటీ, నరేంద్ర మోడీ గారి రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు దాన్ని తీసుకుంటారా? తీసుకోరు. That is Pawan Kalyan. ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ సెట్ చేయాలి, ఎక్కడ ఇరికించాలి. ఏదో పవన్ కళ్యాణ్ బీజేపీకి తొత్తు అని ఒకడు వచ్చి వీడియో చేసుకుంటాడు, పవన్ కళ్యాణ్ ఇంకేదో చేసాడని ఇంకో వీడియో చేసుకుంటాడు. బేసిక్గా అలాగ అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఎవరిని ఎక్కడ పెట్టాలో ఆడ పెట్టి ఆడ సెట్ చేసి ఇప్పుడు ఆ పరిస్థితిని, ఆ సమస్యని ఎలా సాల్వ్ చేస్తారు అనేది రాబోయే రోజుల్లో చాలా జాగ్రత్తగా అందరూ చూడొచ్చు. ఇది మొదటగా విమర్శించే ముందు మీరు ఆలోచించాల్సిన విషయం. ఇక రెండోది, ఇండియా టుడేకి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన అదానీ గారి ముడుపుల విషయంలో క్లియర్గా ఆయన చెప్పారు. ఏంటంటే టైమింగ్, అదానీ గురించి బయటికి వచ్చిన విషయం టైమింగ్ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఇండియన్ గవర్నమెంట్ బంగ్లాదేశ్లో హిందువుల్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్న టైంలో అక్కడున్న మొహమ్మద్ యూనస్ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి మీరు బిల్లులు ఎలక్ట్రిసిటీ చెల్లిస్తే కానీ మీకు పవర్ ఇవ్వను అని అదానీ గారి చేత చెప్పించింది ఇండియన్ గవర్నమెంట్. అలాంటి టైంలో అమెరికాలో ఈ కేసు బయటికి తీశారు. నేను గతంలో వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను ఏంటంటే, అత్త కోడలు కొట్టుకుంటే ఆ విసిరిన తపేలా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి తగిలింది. అంతే చెప్తే ఈ కథలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఈ కథలో ఇండియన్ గవర్నమెంట్ని అమెరికా వాళ్ళు ఎలా ఇబ్బంది పెట్టారనుకున్నారు అదానీని ఉపయోగించి అన్నది మొత్తం స్టోరీ. ఆ తపేలా వెళ్ళి ఆయనకి తగిలింది, ఇప్పుడు అది జరుగుతుంది. అదంత ఇంపార్టెంట్ విషయంగా ఈ స్టోరీలో పవన్ నేను చూడట్లేదు. కానీ పవన్ చెప్పింది ఏంటంటే క్యాబినెట్లు వేరే రకంగా దాన్ని హ్యాండిల్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వీళ్ళందరూ చూసేది ఏంటంటే ఈ దీన్ని లింక్ చేయకుండా ఒకవేళ పవర్ సెక్టర్లో ఏమైనా జరిగిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఆ ప్రాబ్లమ్స్ సంబంధించి ఇది కేవలం ముడుపులు తీసుకోవడం వల్ల మన మీద భారం పడేటట్టు జరిగిందా అన్నవి లీగల్ ప్రాబ్లమ్స్ చెక్ చేస్తారు. అలాగే ఏమైనా కనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా కేసు పెడతారు. లేదు అంటే ఇంకా ఈ విషయాన్ని పెద్ద చేయకుండా వదిలేస్తారు. లేదా గవర్నమెంట్ మారే వరకు వెయిట్ చేస్తారు. ఎక్కడ అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం వస్తే ఏమైనా సహాయ సహకారాలు వేరే విధంగా ఉంటాయా, లేదా కేసు ముందుకెళ్తే ఏంటి, ఆ కేసు ముందుకెళ్ళకపోతే ఏంటి FBI వాళ్ళది, ఇవన్నీ ఆలోచించాల్సిన పరిస్థితి భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారిలాగా ఈజీగా భారతదేశం పరుగు పోయాక మనం పెద్ద పీకేదే ఉండదు. ముందు కాపాడుకోవాల్సింది భారతదేశం పరువు, ఆ తర్వాత ఆటోమేటిక్గా రాష్ట్రాల గురించి, అక్కడ ఉన్న అన్యాయాలు, అక్రమాలు, లంచగొండితనం వాటి గురించి మాట్లాడుకోవచ్చు. ఇవి అందరికీ తెలియాల్సిన విషయాలు. అందుకే pawan kalyan గారిని ఈజీగా విమర్శించడం లాంటి పనులు చేయకుండా ఆయన జ్ఞానాన్ని, తెలివితేటలని అర్థం చేసుకోవడం చాలా అవసరం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.